రాష్ట్రంలో ఇవాళ కేసీఆర్ గారు బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల అభ్యర్థులను ప్రకటించారు. అందులో పదమూడు నుంచి పద పదిహేను శాతం ఉన్నటువంటి ముదిరాజులకు ఒక్క సీటు కూడా కేటాయించకపోవడం చాలా బాధాకరం. మమ్మల్ని అవమానించినట్టుగా మేము భావిస్తూ ముదిరాజ్ మహాసభ నుంచి నిరసిస్తున్నాము. కొద్ది రోజుల క్రితం మీ ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి పాడి కౌశిక్ రెడ్డి ముదిరాజులను అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ముదిరాజులను అగౌరవపరిచి మా మనోభావాలు దెబ్బతీశారు. మీరు అదే మార్గంలో ఇవాళ ముఖ్యమంత్రి గారు ముదిరాజులకు ఒక్క సీటు కూడా కేటాయి కేటాయించకుండా అదే విధంగా మా ముదిరాజులందరినీ అవహేళన చేశారు. దీనికి ఖచ్చితంగా మీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు మూల్యం చెల్లించుకోవాల్సిందే. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో మేము ముదిరాజ్ జాతి నుంచి ఒక్క ఓటు కూడా బీఆర్ఎస్కి రాకుండా మేము ముదిరాజ్ మహాసభ నుంచి మేము అందరం కూడా ప్రయత్నిస్తాము. ఒక్క ఓటు కూడా వేయకుండా మేము మా ముదిరాజ్ సోదరులందరికీ ఈ ముదిరాజ్ మహాసభ నుంచి మేము పిలుపునిస్తున్నాము. మీరు ఇప్పటికన్నా ముదిరాజులకు ఒక బీసీ బంధులో కానీ ఒక అసెంబ్లీ కేటాయింపులో కానీ ఒక్క సీటు కూడా ఇవ్వకపోవడము ఎంత మా ముదిరాజులను మీరు గౌరవపరుస్తారో అగౌరవపరుస్తారో మీకే తెలియాలి. ఇవాళ ఎమ్మెల్సీ బండ ప్రకాష్ గారు, మీరు అక్కడ మండలి మండలిలో కూర్చున్న శాసన మండలి సభ్యులుగా ఉన్నారు, మండలిలో వైస్ చైర్మన్గా ఉన్నారు. కనీసం మీకు సిగ్గు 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 ఉంటే ఇవాళ వెంటనే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి మీరు బయటికి రావాలి. ముదిరాజ్ బాంధవులకు అందరికీ కూడా డిమాండ్ చేస్తున్నాను, బండ ప్రకాష్ గారిని ఇమీడియట్గా రాజీనామా చేయాలి. మీరు కులాని కోసము కులాన్ని అడ్డుపెట్టుకొని పదవులు తెచ్చుకుని ఇవాళ కులానికి ఇంత అన్యాయం జరుగుతుంటే మీ కళ్ళు కనబడతలేవా? కళ్ళు మూసుకోమైనా చెవులు మూసుకోమైనా బండ ప్రకాష్ గారు, మీరు ఇమీడియట్గా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయాలి. లేదంటే ముదిరాజ్ మహాసభకు రాజీనామా చేసేయండి. మీరు ముదిరాజ్ మహాసభ నుంచి ముదిరాజ్ కులాన్ని అడ్డం పెట్టుకొని పదవులు ఎంజాయ్ చేస్తున్న నాయకులు మీరు. మీరు ప్రజల్లో నుంచి వచ్చిన రాజ నాయకులు కాదు. మీరు ముదిరాజ్ కులాన్ని అడ్డం పెట్టుకొని ఇలా ముదిరాజులకు జరుగుతున్న అన్యాయాన్ని మీరు ప్రశ్నించలేకపోతే మీరు ముదిరాజ్ అని చెప్పుకోవడం కూడా బాధాకరమే ఉంది. రాజకీయ పార్టీలు ఏదైనప్పటికైనా ఇవాళ బీఆర్ఎస్ ఇంకోటి ఇంకోటి ఏదైనప్పటికైనా ముదిరాజులకు సీటు కేటాయించకపోతే ముదిరా ముదిరాజులకు జనా జనాభా ప్రాతిపదిక ప్రాతిపదికన ప్రకారం సముచిత స్నానం స్థానం కల్పించలేకపోతే నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ముదిరాజులు అందరూ కూడా ఇండిపెండెంట్గా ఆయన నిలబడి మా ముదిరాజుల సత్తా ఏందో చాటడానికి ముదిరాజ్ మహాసభ సిద్ధంగా ఉంది. ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇప్పటికైనా జరిగింది ఏం లేదు, మా ముదిరాజులు ఎక్కడెక్కడైతే మీ పార్టీలో వాళ్ళకు సీట్లు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాము. మీరు ఇచ్చిన అభ్యర్థులను వెంబటే రిటర్న్ చేసుకొని మా ముదిరాజులకు కనీసం ఒక పదిహేను సీట్లు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మా ముదిరాజులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టడానికి సన్నాహాలు తయారు చేస్తున్నాం.